HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా వాజేడు మండలం టేకులగూడెం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ నిర్మాణ పనులను రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ దివాకర టి.ఎస్, ఎస్ పి షబరిష్, ఐటిడిఏ పిఓ చిత్ర మిశ్రాలతో కలిసి శంకుస్థాపన చేశారు.
ఎస్పీ సార్, ఎలా ఉన్నారు?
Sir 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 sir.
బ్రహ్మణో వేదామృతేన మృతామృీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయోగీర్తిం ప్రజాం దదుః భాగధేయేన భవతి వై దేవతాతే ప్రతిష్టతే.
ఎమ్మెల్యే గారు.
రాజాయ ప్రజా మహారాజాయ నమః.
చెల్లెమ్మ, బాగున్నారా?
పైకి పైకి
బాగున్నా.
యస్పరేత విశ్వకర్మాణం సపాహేభ్యంతరం దుతే
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమో నమః. కొద్దిగా పసుపు కుంకుమ గంధం కూడా కట్టండి.
నమః. గంధద్వారాం ద్రదర్శాం నిత్యపుష్టాం గ్రహిషిణీ సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
ఈశ్వరేగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో అమేవో గంధాః సుగంధాః అమేవోక్షరాः సంత్వాక్షరాः సకలారాధనైః సుప్రతిష్ఠితమస్తు.
యోగనమస్తమస్తు.
ఆవాహితాः శ్రీమన్మహాగణాధిపతర దేవతాయే నమో నమః. నానావిధాः పరే ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ధ్వంత ఇంద్రశ్చ రాజ్ఞశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం ధ్రువం.
సుముహూర్తే సావధాన.
సావధాన సుబలగ్నే సావధాన.
ఓం యా ఫలనీర్యా ఫలపుష్పాయాశ్చ పుష్పిణే బృహస్పతే ప్రచోదాస్తానో ముంచందగుం వసః.
ఫల పుష్పయ ఆచస్మిని ముంచంత గుమ్మసః.
ఆవాహితాః శ్రీమన్మహాదేవతాయే నమో నమః. దయా ఆస్మరణాం పుంసాం సర్వతో జయమంగళం.
యాః ఫలపుష్పయ ఆచ పుష్పిణి ఏహ బృహస్పతి ప్రస్థానముంచంత గుమ్మసః.
శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిది శతం దీర్ఘమా.
శతమేశ్వర్యం భవతి శతమితి శతం దే హరి ఓం గణానాం త్వా గణపతిం భవమహే కవిం వైనాహముపసవస్తమం విశ్వరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నో దేవి సేదసాదనం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం రస్వానుశృణ్వన్నోదివిశ్చేదసాదనం. శతమనంతం భవతి శతైశ్వర్యం భవతి శతమిది శతం
శతం భవతి శతమేశ్వర్యం భవతి శతమితి శతం they
భయా ముందు పోకు, మంచి వైడ్లో తీసుకో.
దీర్ఘమాయురస్తు మే సదా. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి.
నువ్వే మాట్లాడుకొని కట్టుకోరా, నేను కట్టి పెట్టాను. ఫాస్ట్ కట్టండి. రైట్, ఆల్ the best. సంతోషమే. ఏం పేరు అన్నావు? నీ పేరు? నిర్మలా. డబ్బులు నేను పంపిస్తాను.
అయ్యా
హిరణ్యవర్ణాం హరిం సువర్ణస్యాం చంద్రాం హిరణ్మీం
బ్రదర్ కూర్చుంటారా? నీకు ఇబ్బంది పెట్ట.
దక్షిణ ఎటు పెట్టుకో, అటు పెట్టుకో. మిగతా ఇచ్చేయమ్మా, నువ్వు ఇచ్చేయమ్మా,
సార్ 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 ఒక్కసారి
ఇందాక ఇచ్చినాం కదా.
సార్ సార్ అటు వచ్చాను సార్.
రైట్.
సార్ చూడండి సార్, చూడండి.
రైట్. ఏమ్మా, నీకు కూడా ఇరా.
అతనికి ఇవ్వండి సార్. ఇగో బాబు, ఆ నవరత్నాలు తీసుకో, ఐటుగా పక్క పెట్టుకో. ఆ తెలుపు ఆగ్నేయ తిప్పుకో, రాయి తిప్పు, తిప్పు, ఇంకా తిప్పు. అట్లా పెట్టేసి మధ్యలో పెట్టి ఇంకో యంత్రం పెట్టి తిరగలు పట్టుకుని పెట్టు. అందులో పెట్టుకో.
నిన్ను
పడిపోకుండా పట్టుకో పాలకర్ర బాబు. ఆ కర్రని ముట్టు. వాస్తు బ్రహ్మ దేవతాభ్య నమః, మర్భం దేవతాభ్య నమః, గృహలక్ష్మీ దేవతాభ్యో నమః, సహస్ర పరమాదేవి శతమూలాశతాంగ్రా సర్వమే పాపం దూర్వాతిష్యపునాశ సహస్ర పరమాదేవి శతమూలాశతాంగ్రా సర్వమే పాపం గృహలక్ష్మీ దేవతాభ్యో నమః, లక్ష్మీ దేవతాభ్యో నమః, అష్టలక్ష్మీ దేవతాభ్యో నమః.
తలొకటి పోనీ. ఎవరయ్యా? కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు
కుమార్ కుమార్ సైడ్కి రా, సైడ్కి వచ్చి కుమార్.
అంత అంత ఎత్తు లేపితే మాకు ఏ మాత్రం కూడా రావట్లేదే. ఇంత ఎత్తు లేపుతా అంటే.
అన్న అట్లా why by walk రండి అన్న.
అదేవిధంగా స్టేజీ మీద ఉన్న కలెక్టర్ గారికి, ఏఎస్పీ గారికి, ఎస్పీ గారికి, డిఎఫ్ఓ గారికి, ఐటీడీఏ పిఓ గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ గారికి, మన బ్రహ్మన్న గారికి, ఇక్కడున్న నాయకులు మరియు ఇందిరమ్మ ఇండ్ల బెనిఫిషర్స్ అందరికీ ఈరోజు నిజంగా టేకులగూడెంలో మీడియా మిత్రులకి నిజంగా టేకులగూడెంలో వచ్చారు మినిస్టర్ గారు అంటే చాలా సంతోషం. మీకన్నా ముందు నా సంతోషం వచ్చింది.
గారు, వివిధ హోదాల్లో ఉన్న రెవెన్యూ అధికారులు, ఐటిడిఏ పిఓ గారు, డిఎఫ్ఓ గారు, ఇంకా అడిషనల్ ఎస్పీ గారు, పోలీసు అధికారులు, రెవెన్యూ అధికారులు, వివిధ శాఖ అధికారులు, ముఖ్యంగా ఈ వాజేడు మండలంలోని టేకుమట్ల గ్రామ టేకులు నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఈ మారుమూల ప్రాంతంలో కొన్ని దశాబ్దాలుగా ఎలుగును చూడకుండా అనేక ఇబ్బందులు పడుతూ అదే పూరింట్లో జీవితాన్ని సాగిస్తూ మా తదనంతరం లోపు ఒక చిన్న ఇల్లైనా కట్టుకోగలుగుతానా అని అనేక మంది నా ఆడబిడ్డలు, ఆ కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్న సందర్భాలు ఈనాడు ఇక్కడ ఉన్నాయి. ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే తప్పకుండా మేలు జరుగుద్దని, ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే పేదోడి కలలు నెరవేరుతాయని, అది ఇందిరమ్మ ప్రభుత్వంతోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు పూర్తయి పదహారు నెలలు ఈనాడు మనం ఉన్నాం. ప్రజలు ఆశించిన మేరకు ప్రజలు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో, ఏదైతే సామాన్య ప్రజలు, పేద ప్రజలు కోరుకునే ప్రతి కార్యక్రమాన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి ప్రభుత్వం పదే పదే ఆనాటి ప్రభుత్వం అని అనటానికి కారణం, ఆనాటి ప్రభుత్వం నిజంగా సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా దొరికిన కాడల్లా అప్పు చేస్తే ఆ అప్పు సుమారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద అప్పుంది. అప్పు ఉన్నా ఎన్నికల ముందు మేమేదో వాగ్దానం చేశాం, వాగ్దానం చేశాం కాబట్టి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మా దగ్గర డబ్బు లేదని చేతులు ఎత్తేయకుండా ఏదైతే ఆచరణకి సాధ్యమో, పేదవాడికి ఏదైతే అవసరముందో వాటికి ప్రాధాన్యత ఇస్తూ పేదవాడి కలలు నెరవేర్చే దాంట్లో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు అనేక మంచి కార్యక్రమాలు చేపట్టిన దాంట్లో ఈ ఇందిరమ్మ స్కీ స్కీమ్ ఒకటి. మన గ్రామంలో గౌరవ కలెక్టర్ గారు ఇంతకు ముందే చెప్పారు, పైలట్ గ్రామంగా ఈ మండలంలో తీసుకున్నాం. మొదటి విడతలో నూట ఆరు ఇళ్ళు ఇచ్చాం. నూట ఆరు ఇళ్ళు అంటే ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు. నూట ఆరు ఇళ్ళు ఇచ్చాం. ఇంకా ఇరవయో ఇరవై రెండో ఇళ్ళు ఇవ్వాల్సి ఉన్నాయని గౌరవ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు చెప్పారు. వాళ్ళు కూడా అర్హులైన వాళ్ళకి ఇచ్చే దాంట్లో ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా వెనకడుగు వేయదు. అంతేకాదు, మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు, అదే రకంగా మొన్న ఉగాది నుంచి సన్న బియ్యం కూడా ఇచ్చే కార్యక్రమాన్ని మన ప్రభుత్వంలో చేపట్టుకున్నాం. ఇంకా అరాకొర అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు రేషన్ కార్డు రాని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే అర్హులైన వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వంలో రేషన్ కార్డులు కూడా ఇచ్చుకోబోతున్నాం.
ప్రధానంగా ఈ ప్రభుత్వంలో పేదవాడి కల నెరవేర్చటం కోసం, పేదవాడి కష్టాలు తీర్చటం కోసం, పేదవాడి కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేర్చే దాంట్లో ఇందిరమ్మ ప్రభుత్వం ఎప్పుడు మీకు అండదండలుగా ఉంటది. స్థానిక శాసనసభ్యులు మిత్రులు డాక్టర్ గారు కూడా, కలెక్టర్ గారు కూడా మంచి
ఏదైతే ఇస్తుందో ఉచిత కరెంటు కానీ, అదేవిధంగా ఆ రోజు రావాల్సిన ఎవరికైనా పట్టా ఉంటుకున్న ఆ రోజు రైతు రైతు భరోసా కానీ, స్కీమ్స్ ఉన్న గ్రామం ఈ టేకులగూడెం. అన్నిటికైనా లాస్ లాస్ అయ్యే గ్రామం టేకులగూడెం అని చెప్తే అక్కడి నుంచే మొదలు పెడదామంటే మంత్రి గారు కూడా ఏదేమైనా టేకులగూడెం నుంచి మొదలు పెడదాం అన్నారు. సంతోషం. ఈ టేకులగూడెం గ్రామస్తులందరూ కూడా ఇల్లు లేవు. పది పది సంవత్సరాల నుంచి చాలా మంది అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా.